ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర కేబినెట్ సమావేశం. రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లతో పాటు కీలక అంశాలపై చర్చ. ధాన్యం కొనుగోళ్లు, వ్యవసాయం, ఆర్థిక పరిస్థితిపై ముఖ్యమంత్రి సమీక్ష. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం సేకరణ వేగం పెంచాలని ఆదేశం. విత్తన సరఫరాలో ఇబ్బంది సృష్టిస్తే ఏ కంపెనీని ఉపేక్షించబోమన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కేంద్రం నిర్ణయించిన ధర కంటే ఎక్కువకి అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ సర్కారు మోసం చేసిందన్న కేసీఆర్. నేడు రాష్ట్ర వ్యాప్త నిరసనకు పిలుపునిచ్చిన బీఆర్ఎస్ అధినేత. సైలెంట్ ఓటింగ్ బీఆర్ఎస్ పార్టీకి అనుకూలమన్న కేటీఆర్. కేసీఆర్ బస్సు యాత్ర తర్వాత క్షేత్రస్థాయిలో మార్పు వచ్చిందని వెల్లడి. తెలంగాణలో బీజేపీ చక్కని ఫలితాలు సాధించబోతోందన్న కిషన్ రెడ్డి. మోదీ మళ్లీ ప్రధాని కావాలన్న ఆకాంక్ష ప్రజల్లో బలంగా కనిపించిందని వ్యాఖ్య. బెంగాల్లో బీజేపీ ముప్పై సీట్ల వరకు గెలుచుకుంటుందన్న అమిత్ షా. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మోదీయే ప్రధానిగా ఉంటారని ధీమా. బెయిల్ను కేజ్రీవాల్ దుర్వినియోగం చేస్తున్నారన్న అమిత్ షా. దోషులుగా తేలిన వారు విజయం సాధిస్తే కోర్టు జైలుకు పంపదని చెప్పే ప్రయత్నమని ఆగ్రహం. మహారాష్ట్రలో ప్రధాని నరేంద్ర మోదీ సుడిగాలి పర్యటన. మూడు చోట్ల ఎన్నికల ప్రచారం. బాల్ ఠాక్రే ఆశయాలను శివసేన పక్కదారి పట్టించిందని విమర్శ. పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు బీజేపీ కట్టుబడి ఉందన్న అమిత్ షా. కాంగ్రెస్ నేతల్లా భయపడేది లేదని స్పష్టీకరణ. ఒడిశా ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల కోసమే పనిచేస్తోందని విమర్శ. ఆంధ్రప్రదేశ్లో అల్లర్లపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం. ఢిల్లీ వచ్చి వివరణ ఇవ్వాలని సీఎస్ డీజీపీకి ఆదేశం. కేంద్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామన్న మల్లికార్జున ఖర్గే. అధికారంలోకి రాగానే పది కిలోల ఉచిత రేషన్ ఇస్తామని హామీ. ఫెడరేషన్ కప్ పోటీలో ఎనభై రెండు పాయింట్ రెండు ఏడు మీటర్ల దూరానికి బల్లెం విసిరిన స్టార్ ప్లేయర్ నీరజ్ ఖాతాలో గోల్డ్ మెడల్. ప్రజలకు భారత వాతావరణ శాఖ శుభవార్త. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు మే ముప్పై ఒకటిన కేరళను తాకే అవకాశం ఉందని ప్రకటన.